మంగళవారం జరిగిన డబుల్ హెడర్ మ్యాచ్లో చెన్నై అలాగే పంజాబ్ జట్లు తలపడ్డాయి. చెన్నై జట్టు చేతులారా ఓటమి పాలైతే పంజాబ్ జట్టు మరొక అద్భుతమైన విజయాన్ని తన ఖాతాలో వేసుకుంది. అయితే పంజాబ్ విజయానికి ప్రధానమైన కారణం ఎవరైనా ఉన్నారు అంటే అది ఆ జట్టు యువ ఆటగాడు ప్రియాంష్ ఆర్య. అయితే ఈ అబ్బాయి అతి తక్కువ బంతుల్లోనే ఫాస్టెస్ట్ సెంచరీ చేసిన ఆటగాడిగా ఐపీఎల్ చరిత్ర సృష్టించాడు. అసలు బ్యాట్ లేపితే బౌండరీలతో, బ్యాట్ లేపితే భారీ సిక్సర్లతో అదరగొట్టేశాడు. మ్యాన్ ఆఫ్ the match అవార్డును కైవసం చేసుకున్న తర్వాత తనకి వెన్నుదన్నుగా ఉండి ఎంతో ప్రోత్సహించిన వ్యక్తుల్లో ఒకరు శ్రేయస్ అయ్యర్ అని, అతని వల్లే నేను ఈరోజు సెంచరీ సాధించగలిగాను అంటూ చెప్పుకొచ్చాడు. ఆల్రౌండర్గా తను చాలా బాగా రాణించాడు. అయితే ఇక నిన్న మైదానంలో మరొక సంఘటన చోటు చేసుకుంది. ఏ ఆటగాడైనా సరే ధోనీ దగ్గరికి వెళ్ళి తన బ్లెస్సింగ్స్ తీసుకోవాల్సిందే. మొన్నటికి మొన్న విఘ్నేష్ పుత్తూర్, నిన్నటికి నిన్న ఇంకొక ఆటగాడు, ఇంకా ఈ రోజు కనుక మనం చూసుకున్నట్టయితే ఈ ఆటగాడు ప్రియాంష్ ఆర్య ధోనీ దగ్గరికి వెళ్ళి తనతో చాలాసేపు ముచ్చటించి తనకి షేక్ హ్యాండ్ ఇచ్చి తన ఆటోగ్రాఫ్ సెల్ఫీతో పాటుగా తన కాళ్ళకు నమస్కారం చేసుకున్నాడు. అయితే ధోని ఇమీడియట్ గా తనని లేపి తన కొన్ని సలహాలు ఇచ్చి ఇక ఆఖరికి తన డ్రెస్సింగ్ రూమ్ కి తను చేరుకున్నాడు. అయితే ధోనికి తను వీరాభిమానని, ధోనితో కనీసం దూరం నుంచైనా మ్యాచ్ చూడాలనుకున్నాడు. కానీ తన అదృష్టం బాగుండి ఇంకా ఐపీఎల్లో ధోని కొనసాగుతుండడం, అదే ఐపీఎల్లో ఈ ఆటగాడు అద్భుతంగా రాణించి జట్టు విజయం సాధించడం ఒక గొప్ప అనుభూతి అని చెప్పుకొచ్చాడు.